మా వైపు చూస్తూ ఉండాలి, స్టేజ్ వైపు. మీరు మీ అరచేతిని చూడడానికి ప్రయత్నం చేయండి. తల
రేపు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. మన పిల్లలు ఎంతమంది మీరు మొబిలైజ్ చేయగలరు? 6 గంటలకే కాబట్టి 6 నుంచి 8 లోపల అయిపో. పెద్ద పిల్లలు దగ్గర ఉండాలి ఎక్కువ పల్లెలో పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ముఖ్యంగా మనకు 21/6 అంటే రేపు జూన్ 21 తేదీ మన గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన వైజాగ్ పట్టణం నందు రేపు భారీ ఎత్తున అక్కడ యోగా డే కార్యక్రమం చేపట్టడం జరిగింది. దగ్గరలో ఉండాలనే ఉద్దేశంతో, ప్రజలందరికీ వాకబుల్ డిస్టెన్స్లో ఉండాలనే ఉద్దేశంతో పలమనేరు మన మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా గర్ల్స్ హై స్కూల్లో కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఎందుకంటే అందరికీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉండాలని, అనువైన ప్రదేశం కాబట్టి అక్కడ చెట్లు కానీ వాతావరణం కానీ ఉంది కాబట్టి అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అక్కడ పాల్గొనండి. అలాగే ఎన్జిఓస్ కానీ పట్టణ పరిరక్షణ సమితి కావచ్చు, ప్రతి ఒక్కరూ పాల్గొనేదానికి మేము ఏర్పాటు చేస్తున్నాము అక్కడ. ఎందుకంటే మన ఈ యోగాంధ్ర మేము గత నెల నుంచి మే 21 తేదీ నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. దాదాపు 2 కోట్ల మంది రేపు ప్రజలందరూ కూడా భాగస్వామ్యులు కావాలనే ఉద్దేశంతో ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో, సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయీస్ ప్లస్ ఎవరైతే ట్రైనర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా దాదాపు అందరు కూడా ట్రైనింగ్ ఇచ్చి గత నెల నుంచి అందరు కూడా శిక్షణ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే యోగా వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. యోగాంధ్ర అనేది యోగా ఆరోగ్యాంధ్రగా మార్చాలనేది మెయిన్. ఎందుకంటే యోగాంధ్రాన్ని ఆరోగ్యాంధ్రగా మార్చాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాలు అనేటి చేయాల్సి ఉంటుంది. ఈ యోగా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు ఈ ట్రైనింగ్లో ఎవరైతే శిక్షణ పొందినారో వాళ్ళందరూ కూడా ప్రజలకు ఏ విధంగా ట్రైనింగ్ ఇచ్చినారో వాళ్ళందరూ కూడా దీన్ని రెగ్యులర్గా అలవర్చుకోవాలి. ఈ యోగా వలన అనేక ఆరోగ్య సమస్యలన్నీ కూడా మనకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. ఆరోగ్యాలు అందరూ కూడా కాపాడుకోవచ్చు. అనవసరంగా మనకు ఒక మంచి వాతావరణంలో, ఆరోగ్యమైన వాతావరణంలో వారికి ఆరోగ్య సమస్యలే కాదు, మానసిక సమస్యలు కూడా అన్నీ కూడా పరిష్కార మార్గం అవుతాయి. కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు ఆలోచన చేసి మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 2 కోట్లు ఇప్పుడు ప్రస్తుతానికి తీసుకుంటే అందరూ కూడా, మిగతా వాళ్ళందరూ కూడా 100% 10 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ 100 సంవత్సరం దాదాపు ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా దీన్ని అలవరుచుకోవాలా. ముఖ్యంగా పిల్లలకు ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే వాళ్ళ వ్యాయామానికి కూడా మంచి వ్యాయామం వస్తుంది, వాళ్ళ శరీరం కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి యోగా అనేది ఇప్పటి నుంచి అలవరుచుకోవాలా. దీనివల్ల మంచి ఆరోగ్యమైన విద్యార్థులు వస్తారు, వాళ్ళ యొక్క మనసు ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళ చదువులకు ఎటువంటి ఆటంకం లేకుండా వారి మానసిక పరిస్థితి కూడా బాగుంటుంది. కాబట్టి ఇది ఒక మంచి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొని రేపు 21వ తేదీ అంటే రేపు ఉదయం 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో, 8:30 మధ్యలో ప్రతి సచివాలయ పరిధిలో దాదాపు 9 మందిని ట్రైనర్స్ అందరూ కూడా మనం అపాయింట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళందరినీ కూడా దాదాపు 28,965 మంది ఈ పలమనేరు పట్టణం నందు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. డ్వాక్రా మహిళలు కావచ్చు, స్కూల్ విద్యార్థులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరూ ఎన్జిఓస్ విరివిగా పాల్గొని మీకు అనువైన ప్రదేశంలో, మీకు దగ్గరలో ఉన్న ప్రదేశంలో మా సచివాలయ సిబ్బంది అందరికీ కూడా మీకు రిజిస్ట్రేషన్ ఎక్కడ చేసుకున్నారో వెన్యూస్ అన్ని కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. ఆల్రెడీ మీకు ఐడెంటిఫై చేయడం గత 14వ తేదీ మనం చేస్తున్నాం కాబట్టి అదే ప్రాంతాల్లో కూడా అదే వెన్యూస్లో జరుగుతాయి. విరివిగా పాల్గొనండి. అలాగే మండల స్థాయిలో కూడా మనం గర్ల్స్ హై స్కూల్లో ఇప్పుడే ఏర్పాటు కూడా పరిశీలించడం జరిగింది. మండల స్థాయి అధికారులు ఇక్కడ కూడా మేము పాల్గొనేది అందరికీ కూడా అవకాశం కల్పించినాము. ఇక్కడ కూడా అన్ని కూడా ఏర్పాట్లు అక్కడ చేస్తున్నాము. 6 గంటలకు ప్రతి ఒక్కరూ వచ్చి మీకు అనువైన ప్రదేశంలో దాదాపు 94 సెంటర్లు ఇప్పుడు ఈ పలమనేరు పట్టణంలో వెన్యూలు ఏర్పాటు చేసినాము. అక్కడ అందరూ పాల్గొనండి. అలాగే మనకు ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మూడో శనివారం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి మూడో శనివారం కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అది కూడా ఈ శనివారం మనకు ఈ యోగాంధ్రతో పాటు వచ్చినది కాబట్టి ప్రభుత్వం దానికి అనుకూలంగా కూడా యోగాంధ్రతో పాటు కొన్ని యాక్టివిటీస్ అక్కడ అయితే మనకు అక్కడ శానిటరీ వర్కర్స్ అందరూ కూడా అక్కడ పాల్గొని అక్కడ మనం ఏదైతే యోగాంధ్ర చేసినామో అక్కడ పారిశుద్ధ్య పనులన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాల్గొనాలా. అలాగే ర్యాలీ కార్యక్రమం కూడా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ర్యాలీ కార్యక్రమం కూడా ఎక్కడైతే మన వెన్యూస్ ఉంటాయో అక్కడి నుంచి ఒక ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఒక ర్యాలీ అనేది చేపట్టాల. అలాగే ఒక ప్రతిజ్ఞ కార్యక్రమం కూడా చేపట్టాల్సి ఉంటుంది. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం ఎక్కడైతే సచివాలయాలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, కార్యాలయాలు కావచ్చు, విరివిగా ఎక్కడైతే ప్లేసులు ఉంటాయో వాటిని కూడా గుర్తించి మన సచివాలయ సిబ్బంది మొక్కలు కూడా నాటేదానికి ఏర్పాటు చేస్తున్నారు.
అలాగే మన గౌరవ శాసనసభ్యులు, మన చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్స్ అందరూ కూడా పాల్గొనండి. ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొనండి. అందరూ భాగస్వామ్యులు కండి. ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రతో పాటు యోగాంధ్రను కూడా ప్రతి రెగ్యులర్గా అలవాటు చేసుకునేదానికి ప్రయత్నించండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు ఉదయం 6 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. అందరూ కూడా కంటిన్యూ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ చెట్టు నాటే కార్యక్రమాలు అన్నీ కూడా 9 లోపల అన్నీ కూడా ముగించుకుంటారు కాబట్టి మళ్ళీ 9 నుంచి ఎవరి కార్యక్రమాలు పాల్గొనేదానికి ఉంటుంది. స్కూళ్ళల్లో కూడా విద్యార్థులందరూ కూడా ఎవరైతే హై స్కూల్ విద్యార్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా పాల్గొనమని చెప్పడం జరిగింది. ప్రతి స్కూలు, గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ప్రతి స్కూల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలి. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత ఇది. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, ఏదో ఒక ఆషామాషి కాదు, వాళ్ళ యొక్క ఆరోగ్యాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో చేపట్టిన కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని విజయవంతం చేస్తారని ప్రార్థిస్తున్నాను.
ఏ సచివాలయాలకు వెళ్తారు, ఏ గ్రామానికి ప్రాంతం చెప్పి మండల హెడ్ క్వార్టర్లోను.